Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ -4. తండ్రి వెళ్ళిపోయిన తర్వాత మరోమారు లాకర్ ఓపెన్ చేసి అర్ణవ్కు సంబంధించిన జ్ఞాపకాలను తనివితీరా చూసుకొని లాకర్ క్లోజ్ చేసి క్రిందికి వస్తుంది అన్విత. కిచెన్లోకి వెళ్ళి తల్లికి హెల్ప్ చేస్తూ మరో పొయ్యి మీద సేమియా పాయసం చేయడానికి రెడీ చేసుకుంటుంది అన్వి. ఇన్ని ఐటమ్స్ ఉంటే ఇప్పుడు అదెందుకురా అంటుంది అన్వి తల్లి మహేశ్వరి. సేమియా పాయసం బావకి ఇష్టమమ్మా, చాలా ఇష్టంగా తింటాడు అని చెప్పి పాయసం చేయడం మొదలు పెడుతుంది. మహేశ్వరి నవ్వి తన పనిలో మునిగిపోతుంది. ఇంతలో హాల్లో ఎవరో వచ్చినట్లుగా మాటలు వినిపించడంతో అమ్మా మామయ్య వాళ్ళు వచ్చినట్లున్నారు అంటూ సేమియా పాయసం చేయడం అయిపోవడంతో స్టవ్ కట్టేసి హాల్లోకి పరిగెడుతుంది అన్వి. అప్పుడే వచ్చిన శేఖర్ దంపతులు కిషోర్తో రమాదేవితో మాట్లాడుతూ ఉంటారు. కిషోర్ ఉమా అన్నా చెల్లెళ్ళు. ఉమకి పెళ్లి చేసిన తర్వాత శేఖర్ కూడా తమలో ఒకటిగా కలిసిపోవడంతో వాళ్ళ బంధుత్వం మరింత బలపడుతుంది. కిషోర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇప్పటికీ శేఖర్ లాంటి మంచి భర్త ఉమకి దొరికినందుకు. శేఖర్ కుటుంబం మొదట ముంబైలో ఉండేవారు. కానీ ఉమకి పుట్టిల్లు దగ్గరగా ఉంటుందని 2 ఏళ్ల క్రిందట హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి ఫ్యామిలీని ఇక్కడికి షిఫ్ట్ చేశాడు శేఖర్. హైదరాబాద్లో ఉంటూనే ముంబై ఆఫీస్, కెనడాలో ఆఫీస్ అన్నీ మేనేజ్ చేస్తూ ఉంటాడు శేఖర్. అర్ణవ్ కెనడాలో చదువు కంప్లీట్ చేసుకుని 1 ఇయర్ బ్యాక్ ఇక్కడ బిజినెస్ని టేక్ ఓవర్ చేస్తాడు. మెల్లగా కెరీర్ మొదలుపెట్టి ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు అన్ని బ్రాంచెస్. 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడే ఇండియా వచ్చాడు అర్ణవ్. అందుకే అందరూ కలుద్దామని ఇలా వస్తారు. రెండు ఫ్యామిలీస్ హైదరాబాద్లోనే ఉంటున్నా ఒకళ్ళు ఆ మూల మరొకరు ఈ మూల, గంట ప్రయాణం. అందుకని రెగ్యులర్గా కాకపోయినా నెలకు ఒకసారి తప్పకుండా కలుస్తారు. హాల్లోకి వచ్చి అత్త అంటూ ఉమ్ని హత్తుకుంటుంది అన్వి. ఎలా ఉన్నావురా అంటుంది ఎంతో ఆప్యాయంగా ఉమ. చాలా బాగున్నానత్త అంటుంది చిరునవ్వుతో. వెంటనే వెళ్ళి శేఖర్ భుజం చుట్టుకొని మామ అంటూ తన భుజం మీద తల వాలుస్తుంది అన్వి. అన్వికి శేఖర్ అన్నా కూడా చాలా ఇష్టం. శేఖర్ దంపతులకు కిషోర్ కూతుర్లు ఇద్దరూ చాలా ఇష్టం. ఎవరో ఒకరిని తమ ఇంటి కోడల్ని చేసుకుని బంధుత్వాన్ని మరింత బలపరుచుకోవాలన్నదే వాళ్ళ కోరిక. కాకపోతే ఈ విషయం ఇంకా ఎవరి ముందు బయటపెట్టలేదు. అర్ణవ్ ఇండియా వచ్చాక తన అభిప్రాయం కూడా తెలుసుకున్నాక కిషోర్ దంపతులతో మాట్లాడదాము లే అని. నేను చాలా బాగున్నానురా అంటాడు నవ్వుతూ శేఖర్ అన్వి తలనిమిరి. అన్వి వెతుక్కుంటూ ఉంటుంది, ఇదేంటి అత్తామామ ఇద్దరే వచ్చారు, బావ ఎక్కడా అనుకుంటూ. తన చూపులను గమనించిన కిషోర్ నవ్వుకుంటూ ఇంతకీ నా మేనల్లులు ఎక్కడ్రా అంటాడు శేఖర్తో.
తండ్రి తన కోసమే అడిగాడు అని అర్థం చేసుకొని తండ్రి వైపు చూసి thanks అన్నట్లుగా నవ్వుతుంది Anvi. Anything for you baby అన్నట్లుగా కూతురిని చూసి చిన్నగా నవ్వుతాడు కిషోర్ కూడా. ఇద్దరూ శేఖర్ దంపతుల వైపు చూస్తారు ఏం చెప్తారో అని. ఇంతలో మహేశ్వరి వచ్చి అందరినీ పలకరించి కాఫీ ఇస్తుంది. అర్ణవ్ వచ్చాడ్రా, కాల్ వస్తే మాట్లాడుతూ బయటే నిలబడ్డాడు. వస్తాడులే అంటాడు శేఖర్. ఆ మాట విన్న అన్వి మొహం వెలిగిపోతుంది. తొందరగా రా బావా, నిన్ను చూసి 2 years అయిపోయింది అని అనుకుంటూ గుమ్మం వైపు ఆరాటంగా చూస్తూ ఉంటుంది అన్వి. ఇంతకీ అమ్ము ఎక్కడా అంటారు. ఇక్కడ అంటూ అప్పుడు మెట్లు దిగి వస్తూ ఉంటుంది నవ్వుతూ అమృత. చీరలో వస్తున్న అమృతం చూసి కిషోర్ ఇంటి సభ్యులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అమృత ఎక్కువగా చీరలు కట్టదు. కూతుర్ని మురిపంగా చూసుకుంటుంది మహేశ్వరి. వావ్ సూపర్ అక్క అంటుంది అన్వి కూడా నవ్వుతూ. ఈరోజు నా కోడళ్ళిద్దరూ బాపు బొమ్మల్లా అందంగా ఉన్నారు అంటుంది ఉమ ఇద్దరిని చూసి. ఇద్దరూ ప్రతిగా నవ్వుతారు. అదిగో నీ అల్లుడు కూడా వచ్చాడు అంటాడు శేఖర్ గుమ్మంలో నిలబడి ఇటే చూస్తున్న అర్ణవ్ని చూసి. అమృత మెట్లు దిగి వస్తున్నప్పుడే గుమ్మంలో అడుగుపెట్టిన అర్ణవ్ చీరలో అందంగా ఉన్న అమృతని మైమర్చిపోయి చూస్తూ అక్కడే నిలబడిపోతాడు. ఇప్పుడు తండ్రి మాటలతో తేరుకొని వీళ్ళ వైపు చూస్తాడు. చిరునవ్వు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. 2 years తర్వాత కనిపించిన అర్ణవ్ని అపురూపంగా చూస్తూ తన కళ్ళల్లో నింపుకుంటుంది అన్వి. అమృత కూడా అర్ణవ్ వైపు చూస్తుంది. అప్పుడు అర్ణవ్ తన వైపే చూస్తుండటంతో టక్కున తలదించేస్తుంది అమృత. అర్ణవ్ నవ్వుకొని ఎలా ఉన్నారు మావయ్య అంటూ కిషోర్ని హత్తుకుంటాడు. ఫైన్ అల్లుడు, పెద్దవాడివైపోయావు అంటాడు ప్రేమగా తన తలనిమిరి. బాగున్నావా అత్త అంటూ మహేశ్వరిని పలకరిస్తాడు. బాగున్నాను అర్ణవ్ అంటుంది నవ్వుతూ. అమ్మమ్మ అంటూ వెళ్ళి ప్రేమగా హత్తుకుంటాడు అర్ణవ్ రమాదేవిని. కూతురు కొడుకుని అక్కును చేర్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది రమాదేవి. అబ్బా ఏడవకే, వచ్చేశాగా, ఇకెక్కడికి వెళ్ళనులే, ఇక్కడ నుండే అన్ని బ్రాంచెస్ చూసుకుంటాను అంటాడు రమాదేవి కళ్ళు తుడుస్తూ అర్ణవ్. అర్ణవ్ మాటలు విని అన్వి మొహం వెలిగిపోతుంది. ఇక తను ఇక్కడే ఉంటాడులే అని. అమృత కళ్ళల్లో కూడా చెప్పలేనంత వెలుగు వస్తుంది. అది అర్ణవ్ గమనిస్తాడు. తర్వాత వీళ్ళ దగ్గరికి వచ్చి హాయ్ అన్వి అంటాడు అర్ణవ్. అన్వి గుండె వేగం పెరిగిపోతుంది అర్ణవ్ తనతో మాట్లాడగానే. సమాధానం చెప్పడం మరిచి తన వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా ఎందుకు చూస్తుందో అర్థం కాదు అర్ణవ్కి. పరిస్థితి అర్థం చేసుకున్న కిషోర్ చిన్నగా దగ్గుతాడు. వెంటనే తేరుకుంటుంది అన్వి. ఫైన్ బావా అంటుంది చిరునవ్వుతో. ఫైనల్గా అమృత దగ్గరకు వచ్చి నిలబడతాడు అర్ణవ్. టెన్షన్తో చీర చెంగు చేత్తో నలుపుతూ ఉంటుంది అమృత. చిరుచెమటలు నుదుటి మీద చేరతాయి. అమృత పరిస్థితి అర్థమై మనసులో తెలియని హాయిగా అనిపిస్తుంది అర్ణవ్కి.
తన్ని ఒకసారి ఆపాదమస్తకం చూసి హాయ్ అమ్ము అంటాడు. ఆ పిలుపులో ఆప్యాయతని వెంటనే గుర్తిస్తుంది అమ్ము. హాయ్ బావా అంటుంది తల ఎత్తి. తన ఇబ్బందిని ఎవరైనా గుర్తిస్తే బాగుండదని వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు అర్ణవ్. అందరూ సోఫాలో కూర్చుని కబుర్లలో పడిపోతారు. ఆడవాళ్ళందరూ కిచెన్లోకి చేరుతారు. అన్వి సేమియా పాయసం బౌల్స్లో వేస్తుంది అందరికీ. తన చేతులతో ప్రేమగా చేసినది తన మనసంతా నిండిపోయిన మనిషి తింటుంటే ఆ దృశ్యాన్ని కన్నులలో నింపుకోవాలని బౌల్స్ తీసుకొని హాల్లోకి వెళ్తుంది. అందరికీ స్వీట్ ఇస్తుంది అన్వి. అర్ణవ్ దగ్గరికి వచ్చేసరికి చెయ్యి తెలియకుండానే వణుకుతుంది అన్వికి. అర్ణవ్ కిషోర్ వాళ్ళతో మాట్లాడుతూ ఇదేమీ గమనించడు. బౌల్ తీసుకొని thanks చెప్పి మరలా వాళ్ళతో కబుర్లలో మునిగిపోతాడు. ఇడియట్, నువ్వు నా ఊపిరివిరా, నువ్వు నాకు thanks చెప్తున్నావా అనుకుంటూ మనసులోనే అర్ణవ్ని తిట్టుకుంటుంది చిరుకోపంగా. స్వీట్ తిని చాలా బాగుంది, ఎవరు చేశారో అంటాడు అర్ణవ్ తృప్తిగా తింటూ. ఆ మాటకు అన్వి మనసు నిండిపోగా సమాధానం చెప్పడం మరచి అలాగే అర్ణవ్ వైపు చూస్తుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మహేశ్వరి అన్వినే చేసింది అర్ణవ్, నీకు ఇష్టమని చెప్పి ఖాళీ బౌల్స్ తీసుకొని వెళ్తుంది. తల్లి మాటతో తేరుకుంటుంది అన్వి. అమృత లోపల ఉమతో మాట్లాడుతూ ఉంటుంది. చాలా బాగుంది అన్వి, నాకు మరో బౌల్ తెచ్చిస్తావా ప్లీజ్ అంటాడు అర్ణవ్. అన్వి కళ్ళలోకి మెరుపు వస్తుంది అది విని. కిషోర్ శేఖర్తో మాట్లాడుతూనే ఒక కంట కూతుర్ని గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడే తెస్తాను బావా అంటూ తూనిగిలాగా కిచెన్లోకి పరిగెడుతుంది అన్విత. ఎలా అయినా నీ ప్రేమను గెలిపిస్తాన్రా అనుకుంటాడు కిషోర్ అన్విత వైపు చూసి. అన్వి మరో బౌల్ తీసుకురాగానే తనకెంతో ఇష్టమైన స్వీట్ మరింత టేస్ట్గా ఉండడంతో తృప్తిగా తినేస్తాడు అర్ణవ్. తను తిన్న తర్వాత బౌల్ తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది అన్వి. అప్పుడే అందరు లేడీస్ కూడా హాల్లోకి వచ్చి కూర్చుంటారు. అర్ణవ్ తిన్న బౌల్ వైపు ఒక్క క్షణం చూస్తుంది అన్వి. లాస్ట్లో ఒక స్పూన్ వదిలేస్తాడు అర్ణవ్. ఒకసారి హాల్లోకి తొంగి చూస్తుంది. అందరూ కబుర్లో మునిగిపోయి ఉంటారు. అర్ణవ్ వదిలేసిన స్వీట్ని తను తిన్న స్పూన్తోనే నోట్లో పెట్టుకుంటుంది అన్వి. ఆ ఒక్క స్పూన్ స్వీట్కే అన్వి మనసు నిండిపోతుంది. కొద్దిసేపు కబుర్ల తర్వాత ఆడవాళ్ళు కిచెన్లోకి వెళ్ళిపోతారు. అర్ణవ్ లేచి లోపలికి వెళ్తాడు. అన్వి కిచెన్లో తల్లికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అమ్ము, నా రూమ్లో మొన్న కొన్న గోల్డ్ చైన్ ఉంది, తీసుకురా, మీ అత్తకు చూపిద్దాము అంటుంది మహేశ్వరి. సరే అంటూ వెళ్తుంది అమృత. మెట్లు ఎక్కి తల్లి రూమ్ వైపు అడుగులు వేస్తూ గెస్ట్ రూమ్ని క్రాస్ చేస్తుండగా ఒక చెయ్యి అమృతని గది లోపలికి లాగేస్తుంది.
మెట్లు ఎక్కి తల్లి రూమ్ వైపు అడుగులు వేస్తూ గెస్ట్ రూమ్ని క్రాస్ చేస్తుండగా కంగారుగా అరిచే లోపల అమృత నోటిని తన చేత్తో మూసేస్తాడు అర్ణవ్. అర్ణవ్ని అంతే చూస్తుంటుంది షాక్గా అమృత. అర్ణవ్ మరో చేత్తో తలుపు గడియవేసి అప్పుడు అమృత నోటికి అడ్డంగా పెట్టిన తన చేతిని తీసేస్తాడు. అప్పుడు తేరుకుంటుంది అమృత. అర్ణవ్ని అంత దగ్గరగా చూసి కంగారు వస్తుంది అమృతకి. అయినా అర్ణవ్ కొంచెం కూడా దూరం జరగడు. అమృతకు అటు ఇటు చేయి వేసి గోడకి లాక్ చేస్తాడు. అమృత గుండె గట్టిగా కొట్టుకుంటుంటే అంతే చూస్తూ ఉంటుంది అర్ణవ్ వైపు. ఏంటమ్ము, ఇంకా ఎన్నేళ్ళు ఇలా చూసుకుంటూ బతికేద్దాము? ఇప్పటి వరకు నీకు చదువు అవ్వలేదని, నేను ఇంకా సెటిల్ అవ్వలేదని నా మనసు నీ ముందు ఉంచలేకపోయాను. ఇప్పుడు నీ చదువు అయిపోయింది, నేను డాడ్ బిజినెస్ని టేక్ ఓవర్ చేశాను. ఇంకా మౌనంగా నేను ఉండదలుచుకోలేదు. I love you అమ్ము అంటాడు తన మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని. అమృత కనుల్లో నీరు నిండుతుంది. తన కన్నీళ్లు చూసి కంగారు పడతాడు అర్ణవ్. ఏంటమ్ము, నేనంటే నీకు ఇష్టం లేదా, ఏడుస్తున్నావు అంటాడు బాధగా. ఆ మాట విన్న అమ్ము మరింతగా ఏడుస్తుంది. వద్దులేరా, నేను నిన్ను ఇబ్బంది పెట్టను. నేను ఇష్టపడినంత మాత్రాన నువ్వు ఇష్టపడాలని లేదుగా, నువ్వు బాధపడకు అంటూ అమృత కన్నీళ్లు తుడిచి తనను వదిలి భారమైన హృదయంతో ముందుకు అడుగులు వేస్తాడు అర్ణవ్. అతను రెండు అడుగులు వేశాడో లేదో అమృత వెనక నుండి గట్టిగా హత్తుకుంటుంది. అర్ణవ్ షాక్ అవుతాడు. వెంటనే వెనక్కి తిరిగి అమృతను హత్తుకొని ఏమైంది అంటాడు అర్ణవ్నే చూస్తూ. I love you బావా అంటుంది. అర్ణవ్ ఆశ్చర్యం ఆనందం కలగలిపి తన వైపే చూస్తాడు. ఇంతకుముందు ఏడ్చావు మరి అంటాడు. నాకు నువ్వంటే ప్రాణం బావా, ఇన్ని రోజులు నీకు నేనంటే ఇష్టం ఉందో లేదో అని నాలో నేనే నలిగిపోయాను. కానీ ఇప్పుడు నువ్వే నీ మనసు బయట పెట్టేసరికి ఆనందం తట్టుకోలేక ఏడ్చేశాను అంటుంది తన వైపు చూస్తూ. భయపెట్టేశావు కదా అమ్మో, ఒక్క క్షణం నేనంటే నీకు ఇష్టం లేదేమో అని ప్రాణం పోయినంత పనైంది తెలుసా అంటాడు గట్టిగా హత్తుకొని. తన భయం తన పట్టులోనే తెలుస్తుంటే అమృత కూడా గట్టిగా హగ్ చేసుకుంటుంది అర్ణవ్ని. Thanks రా అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు. నేను ఇక్కడి నుండి వెళ్ళే లోపలే మన విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తాను అంటాడు. హా బావా అంటుంది హ్యాపీగా. ఇంతలో కింద నుండి తల్లి పిలవడంతో నేను వెళ్ళాలి బావా, అమ్మ పిలుస్తుంది. సరే వెళ్ళు అంటూ తనను వదులుతాడు. అమృత బయటికి వెళ్ళబోతూ వేగంగా వెనక్కి వచ్చి అర్ణవ్ బొగ్గ మీద ముద్దు పెట్టి అంతే వేగంగా వెళ్ళిపోతుంది.
అర్ణవ్ ఒక్క క్షణం షాక్ అయ్యి బుగ్గరుద్దుకొని నవ్వుకుంటాడు. అమృత తల్లి రూంలోకి వెళ్ళి చైన్ తీసుకొని కిందికి వెళ్ళిపోతుంది. ఒక మంచి కాఫీ తాగితే బాగుంటుంది అనిపిస్తుంది అర్ణవ్కి ఆ హ్యాపీ మూమెంట్లో. ఇప్పటిదాకా అమ్ము మనసు తెలియక టెన్షన్ పడ్డాను, ఇప్పుడు లవ్ మ్యాటర్ క్లియర్ అయింది, కాఫీ తాగాల్సిందే, కిందికి వెళ్దాము అని బెడ్ మీద నుండి లెగుస్తాడు. తను 2 అడుగులు వేసే లోపలే వేడివేడి కాఫీ కప్తో లోపలికి వస్తుంది అన్వి. బావా కాఫీ. ఇప్పుడే కాఫీ కోసం కిందికి వద్దామని అనుకుంటున్నాను, నువ్వే వచ్చేసావు, గుడ్ టైమింగ్ అన్వి అంటూ నవ్వుతూ కాఫీ కప్ తీసుకుంటాడు. నీకు ఎప్పుడు ఏమివ్వాలో నువ్వు నాకు చెప్పనవసరం లేదు బావా, నాకు తెలిసిపోతుంది అంటుంది అన్వి ప్రేమగా చూస్తూ అర్ణవ్తో. హా అంటూ అర్ణవ్ తన హ్యాపీ మూమెంట్ ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతూ ఉంటాడు. అమృత తన ప్రేమ ఒప్పుకుంది అన్న ఆలోచనలో ఆ ఆనందంలో ఉన్న అర్ణవ్ అన్వి మాటల్లోని అర్థాన్ని గ్రహించలేకపోతాడు. కాఫీ తాగి కప్ చేతిలో పెడతాడు. అర్ణవ్ని ఒకసారి ప్రేమగా చూసుకొని బయటికి నడుస్తుంది అన్వి. కొద్దిసేపటి తర్వాత కిందికి వచ్చేస్తాడు అర్ణవ్. ఆడవాళ్ళందరూ గోల్డ్ గురించి మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అమృతకి డైమండ్ నెక్లెస్ ఒకటి తీసుకోవాలి, దాని మెడకి చాలా బాగుంటుంది అనుకుంటాడు అమృతనే చూస్తూ అర్ణవ్. భోజనంలో అన్నీ తనకిష్టమైనవి మాత్రమే ఉంటాయి. అది చూసి అర్ణవ్ షాక్ అవుతాడు. వావ్, అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్స్, ఒక పట్టు పట్టాలి, ఎవరు చేశారత్తా నువ్వేనా అంటూ అడుగుతాడు అర్ణవ్. మహేశ్వర్ నవ్వుతూ నేను కాదు అన్వి చేసింది అంటుంది. అన్వి వైపు చూసి చిరునవ్వు నవ్వుతాడు. ఆ మాత్రం దానికే మురిసిపోతుంది అన్వి. ప్రపంచాన్ని గెలిచినంత సంబరపడిపోతుంది. అర్ణవ్ ప్రక్కన ఒక చైర్ ఖాళీగా ఉంటుంది. అమృత వైపు చూసి ఇటు వచ్చి కూర్చో అని సైగ చేస్తాడు ఎవరూ చూడకుండా. అర్ణవ్ ప్రక్కన ప్లేస్ చూసి తను కూర్చోవాలి అనుకుంటుంది అన్వి. తను అటువైపు అడుగులు వేసేలోగానే అమృత వచ్చి కూర్చుంటుంది అర్ణవ్ ప్రక్కన. అయ్యో మిస్ అయ్యాను అనుకుంటుంది. అర్ణవ్ అమృత ఒకరి ప్రజెన్స్ ఒకరు ఫీల్ అవుతూ హ్యాపీగా భోజనం చేస్తారు. పిల్లలందరినీ ఒక దగ్గర చూసి పెద్దవాళ్ళ మనసు నిండిపోతుంది. చూస్తుండగానే 2 రోజులు గడిచిపోతాయి. అర్ణవ్ వాళ్ళు రేపు వెళ్దామని అనుకుంటారు. అన్వి దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది అర్ణవ్కి తన మనసులో మాట ఎలా చెప్పాలి అని. అప్పుడే లోపలికి వస్తారు కిషోర్. ఏమిట్రా 2 రోజులు టైం దొరికింది నీకు, వాడితో ఏమైనా చెప్పావా? లేదు నాన్న అంటుంది పప్పీ ఫేస్ పెట్టి అన్వి. ఆ ఫేస్ చూసి నవ్వుతాడు. సరే సాయంత్రం నేనే మాట్లాడతానులే అంటాడు కూతురు తలనిమిరి.
నిజంగా అంటుంది అమితంగా ఆనందపడుతూ. అవునరా, ఇంకా లేట్ చేయడం మంచిది కాదు. నైట్ డిన్నర్ అయిన తర్వాత నేను మాట్లాడతాను అంటాడు. స్వీట్ డాడ్ అంటూ బుగ్గన ముద్దు పెడుతుంది అన్వి. కిషోర్ నవ్వి కూతురు తలనిమిరి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రూమ్లో అమృత ఆలోచిస్తూ ఉంటుంది. రేపు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు మా విషయం ఎలా అనుకుంటూ ఇంతలో రెండు చేతులు వచ్చి తనను చుట్టుకుంటాయి. అర్ణవ్ స్పర్శను గుర్తుపట్టి నవ్వుతూ వెనక్కి తిరుగుతుంది. పైకి నవ్వుతున్న అమృత మనసులో అలజడి వెంటనే అర్థమవుతుంది అర్ణవ్కి. తన మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. నువ్వు కంగారు పడకు, ఎక్కువగా అస్సలు ఆలోచించకు, సాయంత్రం నేను మాట్లాడతాను అందరితో అంటాడు. నిజంగా అంటుంది మెరుస్తున్న కళ్ళతో. హా నిజంగా అంటూ మెరుస్తున్న తన కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటాడు. అమృత అలానే అర్ణవ్ని హత్తుకొని ఉండిపోతుంది. నైట్ అందరూ డిన్నర్ చేసి ప్రశాంతంగా హాల్లో కూర్చుంటారు. అన్వి కిషోర్ వైపు చూసింది. నేనున్నాను అంటూ కళ్ళు ఆర్పాడు. సరే అంటూ తల ఊపి సైలెంట్గా నిలబడింది. కిషోర్ అందరి వైపు తిరిగి నేను మీతో అనేసరికి అర్ణవ్ లేచి నిలబడి నేను మీ అందరితో ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను అంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ కొట్టడం కూడా మర్చిపోవద్దు. Thank you.